అన్న, గోల్కొండ బోనాల గురించి, జగదాంబిక అమ్మవారి ఆ బోనాల గురించి ఏం చెప్తారు? ఫైనల్ గా అయితే ఆషాఢ మాసం బోనాలు అయితే స్టార్ట్ అయిపోయాయి. మనం ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న బోనాలు స్టార్ట్ అయిపోయాయి. మరి మీరేమంటారు?
అత్యంత వైభవంగా తెలంగాణ రాష్ట్ర పండుగ అయినటువంటి రెండు పండుగల్లో బోనాల పండుగ, బతుకమ్మ పండుగ చాలా విశేషమైనది. రెండు కూడా మంగళ గౌరి అమ్మవారి యొక్క పండుగలే. మరి ఆషాఢ మాసము అమావాస్య తర్వాత వచ్చేటువంటి ఈ రోజు గురువారం రోజు ప్రారంభమైన అట్టహాసంగా మొదట గోల్కొండ జగదాంబిక అమ్మవారికి అనాది ఆ కుమ్మర్లు, మా కుమ్మర ప్రజలందరూ, మా ఆడపడుచులు, మా అన్నదమ్ములందరూ కూడా కలిసి మెలిసి అమ్మవారికి మట్టిలో ఆ నైవేద్యాన్ని తీసుకొని bonam సమర్పించడం మాకు చాలా ఆనందకరం అండి.
సో ఇప్పుడు ఈ జూలై ఇరవై మూడు వరకు అయితే జరగనున్నాయి కాబట్టి బోనాలు, ఫైనల్ బోనాల గురించి, భక్తుల గురించి, ఇప్పుడు మన జోగినుల గురించి, పోతురాజుల గురించి ఏం చెప్తారు?
ఈ యొక్క పండుగ తెలంగాణ రాష్ట్ర ప్రజలు కాకుండా యావత్ ప్రపంచంలో ఉన్నటువంటి తెలుగు ప్రజలందరూ కూడా ఎక్కడ ఉన్నా, అమెరికాలో ఉన్నా కూడా జరుపుకునేటువంటి పండుగ. ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర పండుగగా గుర్తించబడిన తర్వాత జోగినులు మాలో శాండీ గారు, మన అమూల్య గారు రావడం జరిగింది. మా పోతరాజు కన్నన్న గారు కూడా ఇచ్చేశారు, మరి క్రాంతి గారు కూడా. మరి పోతరాజులు, ఈ జోగినులు, డప్పు వాద్యాలు, కళాకారులు ప్రతి ఒక్కటి కూడా అమ్మవారి జాతరకు విశేషమైనటువంటి వాళ్ళందరూ కూడా ఈ నెల రోజులు అత్యంత పవిత్రంగా అమ్మవారిని కొలుచుకుంటారండి. కొలిచిన వారికి కొంగు బంగారమై ఆ అమ్మ గోల్కొండ జగన్మాత రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా అమ్మవారి గోల్కొండ కోటలో ఈ యొక్క బోనాలు ప్రారంభమవుతాయి.
కూడా ఉన్నారు, మరి జోగినులతో కూడా మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాము. నమస్తే అండి.
నమస్తే అండి.
సో ఎలా అనిపిస్తుంది, ప్రతి ఏటా మీరే మొట్టమొదటి bonam అయితే సమర్పిస్తూ ఉంటారు గోల్కొండకైతే, మరి ఎలా అనిపిస్తుంది ప్రతి సంవత్సరం మీకు ప్రతి ఏడాది ఎలా ఉంటుంది?
మాకు చాలా ఆనందంగా ఉంటుంది. ఈ ఇక ఇప్పటి నుంచే కాదు, గత ఇరవై ఏళ్ళ నుంచి కూడా అమ్మవారికి సమర్పించడం జరుగుతుంది. bonam నైవేద్యము, పచ్చగూర నైవేద్యం, పెరుగు అన్ని సమర్పించి అమ్మవారితో మోడ మంచిగా సమర్పించడం జరుగుతుంది. మాకు ఈ శివసత్తులకి, ట్రా జోగినీలకి ప్రత్యేకంగా వ్యవస్థ కమిటీ ఈ సంవత్సరం కల్పించడం మరి ఎంతో మంచిగా ఉంది. మాకు రేవంత్ రెడ్డి గారికి గవర్నమెంట్ తరఫున మా తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇక్కడ వచ్చినందుకు సుఖ సంతోషంగా ఆరోగ్యంతో మంచిగా ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ప్రతి ఏడాది జోగినిలు వేషాలు వేసుకొని మీరు సమర్పిస్తున్నారు కాబట్టి మరి మీకు దీవెనలు అనేటివి అందుతున్నాయా?
ఆ అందుతున్నాయి. అమ్మవారి దీవెనలు మాకు ఎప్పుడు ఎల్లా వేళలా ఉంటాయి కాబట్టి మేము ప్రతి సంవత్సరము మా తప్పకుండా తూచా తప్పకుండా మా యొక్క బోనాన్ని ప్రతి ఒక్కటి మంచిగా తయారై అమ్మవారి అవతారాన్ని ఎత్తుకొని మంచిగా bonam ఎత్తుతామండి.
మీరు కూడా ఏం చెప్తారమ్మా, ఆ గోల్కొండ బోనాల గురించి మీరు ఏం చెప్తారు?
చెప్పాలంటే చాలా మాకు ఫస్ట్ వారం ఇక్కడ బోనం చేయాలంటే చాలా అదృష్టం అనుకోవాలి. ఎందుకంటే మొదటి బోనం మేము ఎత్తుకోవడం ఇక్కడ మాకు చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ ఈ కుమ్మరి సంఘం వల్ల మేము ఇక్కడ మొదటి బోనం చేయగలుగుతుంది. లాస్ట్ ఇయర్ కూడా మంచి జరిగింది, ఈసారి కూడా మంచిగా జరగాలి. ఇంకా అందరూ మంచిగా బోనాలు చేసి అమ్మవారిని మంచిగా వేడుకోవాలని కోరుకుంటున్నాను.
గోల్కొండ బోనాల తర్వాత మళ్ళీ మీరు ఎక్కడెక్కడ ఆడనున్నారు, ఎక్కడెక్కడ పాల్గొననున్నారు? సో అదే విధంగా జోగినాల గురించి కానివ్వండి, పోతురాజుల గురించి కానివ్వండి, భక్తుల గురించి కానివ్వండి, ఆ అమ్మవారి గురించి, బోనాల గురించి ఏం చెప్తారు మీరు?
నెక్స్ట్ వచ్చేసి మేము బల్కంపేట ఎల్లమ్మ కళ్యాణంలో పాల్గొంటాము. అక్కడ అమ్మవారి కళ్యాణం అయిపోయినాక ఆ తర్వాత ఉజ్జయిని మహంకాళి, ఆ తర్వాత లాల్ దర్వాజా మహంకాళి సింహవాహిని అమ్మవారికి బోనాలు చేస్తాం అన్నమాట. బోనాల గురించి ఏంటంటే ఇక్కడ మేము ఫస్ట్ బోనం అంటేనే మేము శివశక్తులము జోగినులం బోనం చేస్తేనే అమ్మవారికి ఇది. ఆ తర్వాత ఇక అమ్మవారిని మంచిగా వేడి అమ్మవారి లెక్క రెడీ అయ్యి ఆ బోనం ఎత్తుకొని ఆకుకూర పచ్చకూర అన్ని వండుకొని పరమన్నాలతో ఆ పచ్చి పులుసులతో అమ్మవారికి తీసుకొస్తే అది స- సంతోషం అమ్మవారికి.
ఇప్పుడు భక్తులకు కూడా అంటే ఎలా ఉండాలి, ఎలాంటి తప్పులు చేయొద్దు అనే వాళ్ళకి ఏం చెప్తారు?
ఎలాంటి తప్పులు అంటే ఇంకా అమ్మవారు అమ్మవారికి మేమే ముందు కదా, ఆ తర్వాత ఇంకా వేరే వాళ్ళు ఎవరు ఇది కారు కదా, అట్లా అని
సో ఈ ఇయర్ గురించి, ఈ సంవత్సరం గురించి, ఈ పండుగ గురించి ఫైనల్ గా ఏం చెప్తారమ్మా?
మాకు ఇట్లా కల్పించినందుకు సంతోషంగా ఉంది చాలు, ఇంకా దానికంటే మించి ఇంకేం లేదు.
నమస్తే అన్న, మీ పేరు?
నా పేరు కాసుల నాగరాజు, ఆశ్రమ కుమ్మరవాడి, తెలంగాణ కుమ్మర సంఘం వర్క్ వర్క్ చేస్తున్నాము. ఆషాఢ మాసంలో వస్తున్నటువంటి ఈ యొక్క తొలి పండుగ బోనాల పండుగ. ఈ రోజున మొత్తం యావత్తు మొత్తం కుమ్మరులందరూ కూడా తొలి బోనం జాతరకు వస్తున్నారు. అదే కాకుండా హిందూ ప్రజానీకాన్ని కూడా అమ్మవారి ఈ యొక్క గోల్కొండ కనకదుర్గ అమ్మవారి యొక్క బోనాలు సమర్పించడానికి అందరూ వస్తున్నారు. మా యొక్క ప్రత్యేకత ఏంటంటే కుమ్మరందరూ ఏకత ఐకమత్యంగా ఈ తొలి బోనం సమర్పించాలని మనం ఏకతటిగా మొత్తం తెలంగాణ రాష్ట్రం అందంలో అంతా కూడా కుమ్మరులు ఏకతాటి మీద వచ్చేసి తొలి బోనం సమర్పించడానికి కుమ్మర బంధువులు, ముఖ్యంగా మహిళలు వాళ్ళందరికీ కూడా నేను చేతులెత్తి నమస్కరిస్తున్నాను. వాళ్ళు ఎంతో సహనంతో ఊపుతోని ఈ యొక్క బోనం నెత్తి మీద ఎత్తుకొని అమ్మవారికి కొండపైకి వేల మెట్లు ఎక్కి అమ్మవారికి బోనం సమర్పిస్తున్నారు. వారికి అమ్మవారు ఆ మహిళా మహిళలకు అందరికీ కూడా ఐరారోగ్యం రక్షించాలని, వారికి మహాశక్తి ఉండాలని ప్రతి సంవత్సరం ఇలాగే అమ్మవారికి నైవేద్యం సమర్పించడానికి వస్తున్న మహిళా మహిళలు అందరికీ కూడా అమ్మవారి యొక్క మహిళలకు సంపూర్ణ ఆరోగ్యాన్ని మన రాష్ట్రానికి సంపూర్ణ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ ఆషాఢ మాసంలో వస్తున్నటువంటి ఈ యొక్క తొలి తొలి బోనం జాతర, కుమ్మర్ల తొలి బోనం జాతర కార్యక్రమానికి వచ్చేసిన మహిళా మహిళలందరికీ కూడా, మీడియా వారికి అందరికీ కూడా పేరు పేరు అందరికీ మేము ధన్యవాదాలు చేస్తున్నాను. అదేవిధంగా మా అధ్యక్షులు శ్రీనివాస్ గారు, ఈ కుమ్మర సంఘం ప్రజలందరికీ కూడా పేరు పేరున ఎంతో ఉత్సాహంగా ఈ కమిటీని సమర్పించి ఎంతో ఘనంగా కన్నుల విందుగా ఏర్పాటు చేస్తున్న ఈ యొక్క బోనాల జాతర పరంగాకి వచ్చిన అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు చేస్తూ అమ్మవారికి ఆశీస్సులు. మరి పోతురాజుల వారు అమ్మవారికి కూడా వచ్చిన మహిళలు అందరికీ కూడా నేను ఐరారోగ్యం అంత అష్ట ప్రశంసాలని మనస్ఫూర్తిగా అందరికీ, ముఖ్యంగా అందరం ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ నేను ధన్య అమ్మవారికి ధన్యవాదాలు చేస్తున్నాను.
జై కుమ్మరా.
జై కుమ్మర, జై జై కుమ్మర.
ఫైనల్ గా అయితే ఇక్కడ గోల్కొండ పైకి అయితే రావడం అయితే జరిగింది. ఇక్కడ ఇక దర్శనం అయితే చేసుకుంటూ ఉంటారు. గోల్కొండ బో ఇప్పుడు బోనాలు ఏవైతే తీస్తున్నారో bonam అయితే ఇక్కడ అమ్మవారికి అయితే సమర్పించుకుంటారు. జగదాంబిక మహంకాళి అమ్మవారికి అయితే ఇక్కడ సమర్పించుకొని మళ్ళీ ఇక్కడ నుండి అయితే కిందికి అయితే వెళ్తూ ఉంటారు. ఇక్కడ ఘనంగా జరుపుకొని దర్శనం అయితే చేస్తూ ఉంటారు. మరి ఎలా జరగబోతే ఒకసారి మనం భక్తులను కూడా చూడొచ్చు. వేలాది మందిగా అయితే ఇక్కడికి భక్తులు అయితే చేరుకుంటున్నారు. దర్శనం అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది. అదేవిధంగా అంటే ఈ భక్తులకు కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా నీటి సౌకర్యం కానివ్వండి, మెడికల్ సౌకర్యం కానివ్వండి, అదేవిధంగా పోలీస్ బందోబస్తు కానీ, కమిటీ మెంబర్స్ కూడా. సో ప్రస్తుతం మనతో పాటు కూడా ఒక కమిటీ మెంబర్ కూడా ఉన్నారు. ఒకసారి ఎలా జరుగుతుంది, మరి ఇంకా ఈ గురు ఆదివారంలో కూడా ఇంకా ఎలా ఉండబోతుంది ముందు ముందు, అదేవిధంగా హైదరాబాద్ లో కూడా మరి ఏ విధంగా ఉండబోతుంది అనే విషయాలు అయితే తెలుసుకుందాము. నమస్తే అన్న.
నమస్కారం.
సో అంటే ఎలా ఉందన్న, మీరు పొద్దున్న నుంచి మార్నింగ్ నుంచి ఇక్కడే ఉన్నారు కాబట్టి మరి ఆ భక్తులు ఏ విధంగా వస్తున్నారు, మీరు కూడా ఏ విధంగా ఏర్పాట్లు చేశారు, బోనాల పండుగ గురించి కూడా మీరు ఏ విధంగా ఏమని చెప్తారు?
రంగరంగ వైభవంగా జరుగుతున్నది మన బోనాల పండుగ. ఆషాఢ మాసంలో మొట్టమొదటి బోనాలు బోనాలు అనేది ఇక్కడనే జరుపుకోవడం జరుగుతుంది. అది అందరూ తెలిసిన విషయమే. చాలా అనేది ప్రజలు తరలి వస్తూ ఉన్నారు, బోనాలు తెస్తూ ఉన్నారు. మన తెలుగు ఆడబిడ్డలైనా కానీ పెద్దలైనా చిన్నలైనా అందరూ వస్తూ ఉన్నారు, అమ్మవారు సమర్పించుకుంటా ఉన్నారు. చాలా అనేది లాస్ట్ టైం కన్నా ఈ టైం చాలా ప్రజలు అనేది పబ్లిక్ అనేది రావడం జరుగుతుంది. చాలా వైభవంగా జరుగుతున్నది అమ్మవారి బోనాలు.
ఇంకా ఆదివారం ఇంకా లక్షలాది మందిగా వస్తారు కాబట్టి మరి ఏ విధంగా ఏర్పాట్లు చేయబోతున్నారు, ఎలా ఉండబోతుంది?
ఇప్పుడు ఈ రోజు అంటే చాలా తక్కువ ఉన్నది, కానీ మాకు ఇప్పుడే ఇదే ఎక్కువ అనిపిస్తుంది. ఇంకా సండే అనేది ఇంకా చాలా అనేది చాలా పబ్లిక్ అనేది తరలి వస్తూ ఉంటుంది. ప్రతి ఇంటి నుంచి ఒక bonam అనేది మన తెలంగాణలో మన అమ్మవారికి అనేది తీసుకొని వస్తూ ఉంటారు. చాలా ప్రజలు వస్తారు. ప్లస్ బందోబస్తు కూడా చాలా చాలానే పెడతారు. అట్లా
ప్రతి ఏడాది మీరు ఇక్కడ వస్తూ ఉంటారు, చూస్తూ ఉంటారు కాబట్టి యాజ్ ఏ కమిటీ మెంబర్ గా జగదాంబిక అమ్మవారి ఈ బోనాల గురించి అంటే గోల్కొండ బోనాల గురించి మీరు ఏం చెప్తూ ఉంటారు?
అమ్మవారు చాలా శక్తివంతమైన అమ్మవారు, అందరికి తెలిసిందే. మనం కొత్తగా మనం ఏం చెప్పేది లేదు. అయితే అమ్మవారు ప్రతి వాళ్ళు అదే ఆలోచనతో వస్తారు. ఇంతకుముందు కొన్ని కొందరు భక్తులు మోకాళ్ళ మీద కింద నుంచి నడుచుకుంటూ రావడం అనేది జరిగింది. అది మనం చూసినాం. అది చాలా భక్తితో భక్తి భావనలతో వచ్చి అమ్మవారు bonam అనేది సమర్పించుకుంటారు. అదే అదే విధంగా జరుగుతూ ఉంటది. అంతే.
మొట్టమొదటి bonam ఇక్కడి అమ్మవారికి సమర్పిస్తున్నారు కాబట్టి మరి మీకు ఎలా అనిపిస్తుంది?
అరే చాలా ఆనందంగా ఉంది, అందరికీ ఆనందంగా ఉంటది. అమ్మవారికి bonam తీసుకొని వచ్చి మన చిన్నపిల్లలు అయినా కానీ ఫ్యామిలీతో పిల్లలని పెద్దలని అందరినీ తీసుకొని వచ్చి అమ్మవారి ఆశీర్వాదం తీసుకొని అందరు చల్లగా బతకాలనే ఆలోచనతోటి అందరు అందరు అదే కోరుకుంటుంటారు. మంచిగా నడుస్తూ ఉంటది bonam, కానీ చాలా రంగరంగ వైభవంగా జరుపుకుంటూ ఉంటారు.
Thank you.